ఎలా ఆఫీస్కి వెళ్ళాలి? అందరు మగవాళ్ళు అక్కడ, లీడర్స్ అందరు మగవాళ్ళు, మనం ఎలా ముందరికి వెళ్తాం? మనం ఒక్కరు మహిళలు పొలిటికల్ ఆఫీసుకి వెళ్తే మన మాట ఎవడు వింటాడు? జిహెచ్ఎంసీకి వెళ్తే ఎవడు మాట వింటాడు? ఏదన్నా ఆఫీస్కి వెళ్తే ఎవరు మాట వింటారు? हमारी बात कौन मानेगा? हम तो औरत हैं, हम अकेले कैसे जाएं कहीं भी? जहां मर्द होते हैं, पॉलिटिक्स का मतलब ही सारे वहां ज्यादा महिलाएं नहीं होती, तो हम कैसे जाएंगे? ये आपके मन से ये बात हटाओ। పాలిటిక్స్ అంటే, ప్రభుత్వం అంటే మహిళల ప్రభుత్వం అని రేవంత్ అన్న చాటి చెప్తున్నారు ప్రతి చోట. దీని పేరేంటి? మహిళల ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మహిళల ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మహిళల ప్రభుత్వం. ప్రజా పాలన అంటే ప్రజల పాలన, దాంట్లో మహిళలకి పెద్దపీట వేసింది రేవంత్ అన్న. నేను చెప్పాలంటే ఎన్నో స్కీమ్స్ చెప్పొచ్చు, మీ అందరికీ కూడా తెలుసు. వచ్చిన వెంటనే, ప్రభుత్వం వచ్చిన వెంటనే దానికి సీఎం వాళ్ళందరూ ఆఫీసెస్లో కూర్చున్నారు. మరుక్షణం సైన్ చేసిన ఫస్ట్ ఫైల్ ఏది? మహిళలకి ఫ్రీ బస్సు రావాలి. ఫస్ట్ ఫైల్ సైన్ చేసింది రేవంత్ అన్న, మహిళలకి ఫ్రీ బస్సు రావాలి. ఎందుకు? అరే మహిళ ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళాలంటే డబ్బులు అడిగి, అందరిని అడిగి, ఇంటికి వెళ్ళాలన్నా, అమ్మని చూడాలని ఇంటికి వెళ్ళాలన్నా కూడా డబ్బులు తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా, आपको मस्जिद जाना है, मंदिर जाना है, मार्केट जाना है, शॉपिंग जाना है, कहीं भी जाना है, ఫ్రీ जा रहे हो ना? ఎవరు అడగట్టు కదా డబ్బులు మిమ్మల్ని, ఒక్క పైసా అడగరు. ఇది ప్రజాపాలన, మహిళల ప్రభుత్వం అంటే ఇది. ఎలక్షన్ ముందర एक सिलेंडर का कितना पैसा देते थे? 1100, 900, 1000 रुपए। आज के दिन कितना दे रहे हैं? 500। वो पैसा किसका जा रहा था पहले? ఆ డబ్బులు ఎవరి డబ్బులు? మహిళల డబ్బులు. మహిళల డబ్బులు ఎక్కడ పోతున్నాయి? మహిళల డబ్బులు పోయేవి బీఆర్ఎస్ ప్రభుత్వం దగ్గర. ఈ టైంలో ఆ డబ్బులు మీ చేతికి వస్తున్నాయి. ఒక మన మీడియా మిత్రులు ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది నాకు చెప్తూ ఉంటారు, जो मीडिया के लोग हैं वो मुझे बताते हैं, महीने का हर घर में 3 से 4 हजार रुपए सेव हो रहे हैं। किस लिए सेव हो रहे हैं? एक, आपका जहां भी जाना है बिल आपको टिकट नहीं देना। दूसरा, आपका जो सब्सिडी मिल रहा है गैस पे, राशन पे, इन सब चीज़ों पे जो सब्सिडी मिल रहा है वो, ऐसे कर करके एक एक घर पे 3 से 4 हजार रुपए सेव हो रहे हैं भाई। इसीलिए ना, అందుకనే కదా జూబ్లీ హిల్స్లో అలాగే ఘనంగా గెలిచాం, అలా బ్రహ్మాండంగా గెలిచాం. అందుకోసమే కదా మహిళలందరూ మాతో ఉన్నారు, అందుకోసమే కదా.
ఏమి పని చెయ్యకుండా మాటలతో 10 ఏళ్లు గడిపినది బీఆర్ఎస్ ప్రభుత్వం. వచ్చిన 2 ఏళ్లలో లక్షల కోట్ల రూపాయలు ప్రజల కోసం పెట్టుబడి పెట్టి పెట్టించింది రేవంత్ అన్న గవర్నమెంట్. 2 ఏళ్ళు మాత్రమే. ఇంతలో మీకు వచ్చిన సగం స్కీమ్స్ మీకు చెప్పినవి వస్తున్నాయి, మిగతావి రావాల్సినవి కూడా దారిలోనే ఉన్నాయి, మెల్లిగా వస్తున్నాయి. ఎందుకు స్లో అవుతుంది మీరు అడగచ్చు, ఎందుకు ఇంత స్లో అవుతుంది, ఎందుకు మాకు రావాల్సినవి వెంట వెంటనే రావాలి కదా, మరి మీరు చెప్పారు కదా అంటుంటారు మీరందరూ కూడా. మీరు వినాలి, ఇది వాస్తవం. నేను మహిళల వైపు నుంచి మాట్లాడతాను, ప్రజల వైపు నుంచి మాట్లాడతాను. కాబట్టి మీరు అనుకుంటున్న ప్రశ్నలన్నీ నేనే అడుగుతుంటాను మా నేతలతో. మరి ఎందుకు రావట్లేదన్నా పెన్షన్ అన్నారు, ఎందుకు రావట్లేదు, నేనే అడుగుతాను. అరే మరి గ్యాస్ మనకి ఎప్పుడు రావాలి, ఇలా రావాలి, సన్నబియ్యం రావాలి ఎక్కడ, నేనే అడుగుతుంటాను. వాళ్ళు చెప్పేది ఇది వాస్తవం, మీతో పంచుకుంటున్నాను ఈరోజు. आज मैं आपसे बता रही हूँ वो बातें जो मैं अपने नेताओं से पूछती हूँ आपकी तरफ से कि भाई इनके आने वाले पेंशन कहाँ है, इनके आने वाले घर कहाँ है, इनको जो స్కీమ్ आने वो कहाँ है. నేను ఎందుకు అడుగుతానంటే, నేను పాలిటిక్స్లో వచ్చింది నా కోసం కాదు, ప్రత్యేకంగా మహిళల కోసం, వాళ్ళ అభివృద్ధి చూద్దామని. ఎంతో మంది మహిళలు ఇంట్లో ఉండిపోతారు, బయట రాలేకపోతారు. మా నేతలు చెప్పేది ఏంటంటే, 10 ఏళ్లగా మన ప్రభుత్వం వచ్చినప్పుడు, తెలంగాణ వచ్చినప్పుడు ఎలా ఉండే, ఒక బంగారు తెలంగాణ ఉండే, మన దగ్గర ఎక్స్ట్రా ఉండే, అంటే ఎంత బడ్జెట్ మనకు కావాలో ఆ డబ్బుల కంటే ఎక్స్ట్రా డబ్బులు ఉండే మన దగ్గర అభివృద్ధి కార్యక్రమాలకి ముందరకు వెళ్ళడానికి. మనం మొత్తం దేశంలో ఈరోజు కూడాను ఎంత కష్టమైనా కూడా ఈరోజు కూడా అందరికంటే ఫాస్ట్గా ముందరికి వెళ్ళే స్టేట్స్లో మనం ఒకటి. మరి ఇదే 10 ఏళ్ల క్రితం అంత బాగున్న ఆర్థిక స్థితి ఈరోజు ఇంత బలహీనంగా ఎందుకయింది? దీనికి ఒకటే కారణం మీ అందరి ముందర కూడా ఉంది, కరప్షను. వీళ్ళు 10 ఏళ్లగా వాళ్ళ వాళ్ళ జేబులు నింపుకోవడం, గరీబుగా వచ్చిన బీఆర్ఎస్ నేత 10 ఏళ్ల తర్వాత ఒక కరోడ్పతి అంటే కోట్లాది రూపాయలు తీసుకుని వెళ్ళారు. అది వాళ్ళ ఆస్తులు అంత పెరిగినాయి. సో ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? ప్రశ్న ఇది కదా. మిగులు రాష్ట్రం అంటే బడ్జెట్ ఖర్చు అయినా కూడా జేబులో ఉండే అలాంటి మిగులు రాష్ట్రం ఇంత ఆర్థికంగా బలహీనంగా ఎలా అయింది? మీ ఎదురుకుండా 10 ఏళ్ళగా చూశారు మీరు. అందుకనే ఈరోజు మీకు ఏమన్నా స్కీము తీసుకురావాలన్నా, మీకు వచ్చే వాళ్ళకి పెన్షన్స్ ఇంక్రీజ్ ఎక్కువ చేయాలన్నా, మా ప్రయత్నం ఎంత చేసినా సరే ఆర్థికంగా బలహీనంగా వదిలి వెళ్ళిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న పరిస్థితి మూలంగా ఇది స్లో అవుతుంది. కానీ అయినా కూడా సన్న బియ్యం కానీ, సన్న బియ్యం ఎంతమ్మా? నేను కూడా అందుకోసమే మార్కెట్లో వెళ్ళినప్పుడు నేను కూడా సరుకులు కొన్నప్పుడు సన్న బియ్యం అంతా 60 రూపాయలు కిలోనా, లేకపోతే ఎక్కువ? 40-50, 40-50 రూపాయలు కిలో. మీకు రేషన్లో వస్తుంది కదా సన్న బియ్యం. అలాగే ఎవరికైతే 200 యూనిట్ పవర్ కంటే తక్కువ ఉందో వాళ్ళకి జీరో బిల్ వస్తుంది, వస్తుంది కదా. అలాగే ఎవరికైతే రేషన్ కార్డ్స్ అప్లై చేశారో వేలాది మందికి రేషన్ కార్డ్స్ వచ్చినాయి. 14,000 మందికి అయితే జూబ్లీ హిల్స్లో వచ్చినాయి, అలాగే వేల మందికి ఇక్కడ కూడా వచ్చినాయి. ఈ రేషన్ కార్డు ఎందుకు ఇంపార్టెంట్? ఒక టైంలో ఎలా ఉండేది, 10 ఏళ్లలో మీరు ఆలోచించండి, ఎన్నిసార్లు అప్లై చేసినా ఎన్నిసార్లు తిరిగినా ఆఫీస్కి చుట్టుపక్కల రేషన్ కార్డు వచ్చేది కాదు. ఎప్పుడు వస్తోంది వస్తోందని ఒక్కొక్క ఎలక్షన్ ఒక్కొక్కసారి ఓట్లు వేయించుకోవడం తప్ప మీకు రావాల్సిన రేషన్ కార్డు అప్పుడు రాలేదు. రేషన్ కార్డు ఎందుకు ఇంపార్టెంట్ అంటే మీకు రేషన్ కార్డు ఉంటేనే కదా మిగతా స్కీమ్స్ అన్నీ వచ్చేది. వైట్ రేషన్ కార్డు అని ఉండాలి అప్పుడే కదా. మరి ఈ ప్రభుత్వం ఫస్ట్ రేషన్ కార్డు అందరికీ వచ్చేటట్టు చూస్తాం. ఇప్పుడు రేషన్ కార్డు వస్తేనే రేపు మీకు ఇందిరమ్మ ఇల్లు కానీ ఆ తర్వాత మిగతా పథకాలు కానీ రావాలి. సో రావాల్సిన వాళ్ళకి ఫస్ట్ రేషన్ కార్డు ఇచ్చి నెక్స్ట్ స్టెప్ చేస్తున్నాం. ఒక ప్రణాళిక పద్ధతిగా వెళ్తూ ప్రతి మహిళకి ఏదో ఒకటి ప్రభుత్వం వైపు నుంచి ఏదో మద్దతు, ఏదో స్కీము, ఏదో రకంగా మీ భవిష్యత్తు బంగారం చేయడానికి ప్రయత్నిస్తున్నారు రేవంత్ అన్న, కాంగ్రెస్ ప్రభుత్వం. అదే దానికి భాగంగా కోటి మహిళలకు కోటి చీరలు ఇద్దామని ఇప్పుడే మా ఇందిరమ్మ జయంతి రోజున మేము మాట్లాడుకున్నాం. అది మీ అందర ముందర ముఖ్యమంత్రి వర్యులు కూడా చెప్పారు. సీతక్క గారు మంత్రివర్యులు చూస్తున్నారు, ఒక్కొక్క మహిళకి వచ్చేటట్టు ఏమి ఆందోళన దేని గురించి పడవసరం లేదు. మహిళలు మీరు అడిగే మీ మనసులో ఉన్న సందేహాలు, ప్రశ్నలు మేమే అడుగుతుంటాం. మేము మహిళా లీడర్లాగా, ఎందుకంటే మేము ఉన్నది మీకోసం ఇక్కడ. నేను ప్రత్యేకంగా ఇక్కడ నేను గెలవకపోయినా ఈరోజు మీ ముందర ఉండి మా నేతలందరినీ కూడా రిక్వెస్ట్ చేసి ఇలాంటి సభలు ఎందుకు పెడుతున్నాం, మీరు ముందరికి వెళ్ళాలి అని. మనం తెలంగాణ ఎందుకోసమే కదా తెచ్చుకున్నది. ఒక్కొక్క మహిళ ముందరకు వెళ్ళాలి, ఒక్కొక్క యువత, ప్రతి వారు మధ్య తరగతి వాళ్ళు ముందరకు వెళ్ళాలి, చదువుకున్న ప్రతి బిడ్డ ఓ మంచి స్థానానికి చేరాలి. ఇందుకోసం కదా తెచ్చుకున్నాం. దానికోసం కృషి చేసేందుకు ప్రతిరోజు మీ విషయాలు, आपकी जो भी मुद्दे होते हैं हम आगे ले जाते हैं, ऊपर तक ले जाते हैं और वहां से हमें जितना मदद मिलता है सीधा आपके हाथ में देते हैं। हमारी बस यही कोशिश है और उसी के पार्ट में आज जब हम यहाँ खड़े हैं, मुझे बहुत खुशी हो रही है कि इतने सारे लोग हमसे जुड़ना चाहते हैं। मुझे मालूम है और भी हैं, मुझे ये एहसास है कि जब मैं यहाँ ब्राह्मणवाड़ी में या कहीं और जब मैं घूमती हूँ या काम करने के लिए निकलती हूँ, बहुत सारे महिलाएं आगे आते हैं. చాలా మంది మహిళలు ఇళ్ళ దగ్గర నుంచి కలుస్తారు, మాట్లాడతారు. మరి వాళ్ళు పని వదులుకుని ఒక పొలిటికల్ పార్టీలో అఫీషియల్గా జాయిన్ అవ్వలేకపోతారు. కానీ వాళ్ళ సందేహాలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ ప్రాబ్లమ్స్ మాతో చెప్తుంటారు. ప్రత్యేకంగా నాతో, నేను వింటూ ఉంటాను. కాబట్టి వాళ్ళు ఇక్కడ ఉన్నా లేకపోయినా మీరు కూడా చెప్పండి మీ తరపు నుంచి, ఇక్కడ రాని మహిళలకు కూడా చెప్పండి.